రిజర్వేషన్లు పకడ్బందీగా అమలయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్. కృష్ణయ్య అన్నారు. హైదరాబాద్ లక్డికాపూల్లో నిర్వహించిన బీసీ బిల్లు కోసం ఉద్యమ కార్యాచరణ అనే అంశంపై నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు. రిజర్వేషన్ల అమలు ప్రక్రియలో ప్రజల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని వాటిని నివృత్తి చేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల బిల్లు అమలులో జరిగే జాప్యం, అడ్డంకులపై బీసీ మేధావి వర్గాలతో చర్చించాలని కోరారు. బీసీ రిజర్వేషన్ల అమలును తాత్సారం చేస్తే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
దీన్ని అమలు పరిచే ప్రక్రియలో భిన్నాభిప్రాయాలు సమాజం లోపల, మేధావుల లోపల, బీసీ సంఘాల లోపల, అడ్వకేట్ల లోపల, జడ్జీల లోపల. అందుకోసం వివిధ వర్గాల అభిప్రాయాలు సేకరించి దాన్ని ప్రభుత్వం అమలు చేసేటట్టుగా చేయాలని చెప్పి పెద్ద పెద్ద నాయకులతోటి, మేధావులతో చర్చ జరపడం జరిగింది. రిజర్వేషన్లు పెంచినప్పుడు ఇటీవల బీహార్లో ఏ విధానం అవలంబించారు, తమిళనాడు విధానం అవలంబించారు, అవి రెండింటిని తీసుకొని ఇప్పుడు రిజర్వేషన్లు పెంచుతున్నాము. అవసరం ఎవరైనా కోర్టు పోతే పోకుండా చేయడము, పోయినట్లు బలవంతంగా మనం కూడా బలమైన అడ్వకేట్లను పెట్టి సుప్రీంకోర్టులో కొట్లాడితే గెలుస్తాము.